చిన్న ఊరిలో టామీ అనే కుక్క ఉండేది. అది పిల్లలతో ఆడేది, పెద్దవాళ్లను గౌరవించేది. ఎవరైనా పాఠశాలకు వెళితే టామీ వెంట వెళ్ళేది. పాఠశాల ముగిశాక పిల్లలను సురక్షితంగా ఇంటికి తీసుకెళ్లేది. ఒకరోజు ఊరికి కొత్తగా ఒక చిన్నారి అన్విత వచ్చింది. ఆమెకు టామీ కొత్త. మొదట ఆమె భయపడింది. కానీ టామీ మెల్లగా దగ్గరయి తన తోక ఊపుతూ ముద్దుగా చూసింది. అప్పటి నుంచి వాళ్ళిద్దరి మధ్య అనుబంధం మొదలైంది. ఒక వాన రోజు అన్విత స్కూల్ నుంచి ఆలస్యంగా బయలుదేరింది. రోడ్డు పూర్తిగా మురుగుతో నిండి ఉంది. ఉన్నట్టుండి ఓ ఆటో వేగంగా వచ్చి ఆమెను గమనించకుండా వచ్చేసింది. టామీ తాను ముందు వచ్చి ఆటోకి అడ్డుపడి గట్టిగా అరిచింది. డ్రైవర్ బ్రేక్ వేశాడు. అన్విత ప్రాణాలతో బయటపడింది. ఈ సంఘటనతో ఊరంతా టామీ ధైర్యాన్ని పొగిడింది. స్కూల్ మాస్టర్ టామీకి మెడలో మెడల్ ధరించారు. ఊరి వాళ్ళు కలిసి టామీకి ఒక చిన్న గుడిసె కట్టించారు. ఇప్పటికీ టామీ స్కూల్ దగ్గరే ఉంటుంది. పిల్లలతో ఆడి వాళ్ళని రక్షిస్తూ ఉంటుంది. అన్విత మాత్రం ప్రతిరోజు టామీకి తన టిఫిన్లో నుంచి ఒక ముక్క పెట్టి స్నేహాన్ని గుర్తు చేసుకుంటుంది. నీతి: టామీ ఒక కుక్క మాత్రమే కాదు, అది ఒక నిజమైన రక్షకుడు. కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.